అంగరంగ వైభవంగా జరిగిన సుధీర్ రష్మిల పెళ్లి, ఇక వాటికి సంబంధించిన వీడియోలు ఇప్పుడు రిలీజ్ కావడంతో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతున్నారు. అయితే సుధీర్ రష్మిలు ఇదిగో పెళ్లి చేసుకోబోతున్నారు, పెళ్ళి అయిపోయింది అని అంటే మాత్రం ఎవరు నమ్మేటట్టుగా లేరు. ఎందుకంటే దాదాపు తొమ్మిది పది సంవత్సరాల నుంచి వీరిద్దరు ఇదే విషయాన్ని మాట్లాడుకొస్తూ ఉన్నారు. మేము పెళ్లి చేసుకోబోతున్నాం, ఈ నెలలో చేసుకుంటాం, వచ్చే నెలలో చేసుకుంటామని సుధీర్ రష్మిలు ఎప్పుడు చెప్పినా కూడా ఎవరు కూడా సరిగా వినిపించుకోవట్లేరు. కానీ ఇప్పుడు రీసెంట్గా దానికి సంబంధించిన ఒక వీడియో, సుధీర్ రష్మిల పెళ్ళికి సంబంధించిన ఒక వీడియో అక్కడ దొరకడంతో షాక్ అవుతున్నారు. అందులో మరి ఆ వీడియోలో మాజీ మంత్రి రోజా ఉండడం అందరికి కూడా షాక్ గురి చేస్తుందని చెప్పాలి. ఎందుకంటే తాను దగ్గరుండి మరి వీరిద్దరు పెళ్లి చేసిందా, లేదంటే వీరిద్దరు చేసుకుంటుంటే రోజా గారిని పిలిచారా అనేది తెలియదు. కానీ మరి ఆ యొక్క వీడియోలో మరి రోజా గారు ఉండడం అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేస్తుందని చెప్పాలి. అంటే వీరిద్దరు వెళ్ళి సీక్రెట్గా పెళ్లి చేసుకున్నారా అని కూడా అందరిలో ప్రశ్నార్థకం మిగిలిపోయింది. మొత్తానికైతే సుధీర్ రష్మిలు పెళ్లి చేసుకున్నారు, అది చాలు అంటూ కూడా సుధీర్ రష్మి ఫ్యాన్స్ అయితే సంబరాలు జరుపుకుంటున్నారు. ఇక దానికి సంబంధించిన వీడియో బయటపడడంతో ఇక నిజమని చెప్పి ఇరు ఫ్యాన్స్ కూడా నమ్మినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు, కానీ వీటికి సంబంధించిన విషయాలు అయితే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతూ ఉన్నాయి.